2026 మార్చి 31 నాటికి అంత టోటల్గా నక్సలిజాన్ని అంతం చేస్తామని చెప్పేసి చెప్తాం. నక్సలైట్లు వైపు మేము శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నాం, ఆయుధాలు పక్కన పెట్టి చర్చలకు వస్తామని చెప్పేసి వాళ్ళు బహిరంగ లేఖలు రాసి చర్చలకు సిద్ధమైన అనేక సంకేతాలు చేస్తే కూడా పట్టించుకోలేని పరిస్థితి. అదే ఆపరేషన్ సింధూర్తో పాక్కు నిద్ర లేకుండా చేసినామని చెప్పేసి పాక్తో పక్క దేశమైనటువంటి శత్రు దేశంతోని చర్చలు చేసి శాంతియుతంగా యుద్ధాన్ని ఆపుకున్నప్పుడు అంతర్గతంగా భారతీయ పౌరులపైనే నిద్రాక్షణంగా ఎన్కౌంటర్లు చేస్తూ వారి మరణాలకి కారణమవుతా హత్యాకాండ రేకెత్తిస్తూ ఉన్నారు. అంతేకాకుండా వాళ్ళేం శాంతి చర్చలకు రాము, మేము పోరాడతామని చెప్పేసి కూడా చెప్తాట్లే. ప్రజల ఆకాంక్షలు ఏదైతే అణగారిన వర్గాల సమన్యాయం చేకూర్చితే మాకు ఆయుధాలతో పని లేదని ఓవైపు వాళ్ళు చెప్తూనే ఉన్నారు. కానీ దేశంలో ఉన్నటువంటి భారత పౌరులపైన లేని కనికరం పాకిస్తాన్ పౌరులపైన, పాకిస్తాన్ దేశం పైన చూపించి ఆపరేషన్ సింధూర్తో మేము నిద్ర లేకుండా చేసినామని చెప్పి చెప్పుకుంటా ఉన్నాం. మీరు ఆపరేషన్ సింధూర్ని పూర్తిగా సక్సెస్ చేయలే. ఆపరేషన్ సింధూర్తో ఒక్కసారిగా భారతీయుల్లో ఉన్నటువంటి ఏదైతే పాకిస్తాన్ ఇంకా జీవితంలో భారత్ వైపు కన్నెత్తి చూడదు, ఆ రకమైన బుద్ధి చెప్తుంది అని చెప్పేసి నమ్మిరు ప్రజలు. ఆ నమ్మకాన్ని మీరు ఆపరేషన్ సింధూర్తో చర్చలతో, శాంతి చర్చలతో వమ్ము చేసిర్రు. అది ఏదైతే బయట దేశం దగ్గర వ్యవహరించినటువంటి శాంతి మంత్రం ఉందో అది నక్సలైట్ల విషయంలో కూడా అనుసరించి మన దేశ పౌరులే వాళ్ళు కూడా పోరాడేది మన దేశంలో సమానత్వం, సమాన్యాయం కోసమే. దాన్ని ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.